హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం చార్జర్ విఎస్ పవర్ బ్యాంక్ గురించి అయితే మాట్లాడుకుందాం. అంటే ఒక charger instead of using charger can we use power bank అనే విషయం పైన ఈరోజు మనం డిస్కస్ అయితే చేద్దాం. ఎందుకు ఈ యొక్క ఆలోచన వచ్చిందంటే, నాకు రీసెంట్గానే ఒక 2 రోజుల క్రితం నాది మొబైల్ Samsung S21 Ultra ఇది చార్జ్ చేసేటప్పుడు సడన్గా నాది ఒరిజినల్ చార్జర్ 4000 అయితే పడింది. అది సడన్గా పనిచేయడం ఆగిపోయిందనమాట. ఇది ఎందుకంటే మేబీ మనకు కరెంట్ ఫ్లక్చువేట్ కావచ్చు, వోల్టేజ్ కరెంట్ ఫ్లక్చువేట్ అయ్యి, లేకపోతే ఇప్పుడు మనకు వానాకాలం కదా, మేబీ దానివల్ల అని నేనైతే అనుకున్నాను. ఎనీహౌ అదైతే ఇంకా పాడైపోయింది, అదైతే అయిపోయింది. నాకు అప్పుడు ఐడియా ఏమొచ్చిందంటే, నా దగ్గర ఒక పవర్ బ్యాంక్ అయితే ఉంది, మనం మళ్ళీ చార్జర్ ఎందుకు 4000 పెట్టి కొనుక్కోవడం, ఈ యొక్క పవర్ బ్యాంక్తో నడిపితే పని అయిపోతుంది కదా అని ఒక ఆలోచన అయితే వచ్చింది. సో అంటే ఇదే రకంగా ప్రతి ఒక్కరూ ఆలోచిస్తున్నారేమో, మరి అటువంటి వాళ్ళకి రియల్ టైమ్ సినారియోలో ఇది వర్కౌట్ అవుతుందా లేదా అంటే, మీరు ఛార్జర్ అస్సలు యూజ్ చేయకుండా ఒక ఛార్జర్ కంటే బదులుగా ఇదే పవర్ బ్యాంక్ని యూజ్ చేయొచ్చా లేదా అనేది ఈరోజు ఈ యొక్క వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియో తెలుసుకునే పోయే కంటే ముందు నా పేరు నాసర్, మీరు తెలుగు టెక్ చూస్తున్నారు Telugu tech launch YouTube channel. ఇంకా ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఇలాంటి వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. ముందుగా మనం ఛార్జర్ గురించి మాట్లాడుకుందాం. జనరల్గా ఛార్జర్ అనేది మనం ఎందుకు కంపెనీదే యూజ్ చేస్తామంటే, జనరల్గా కంపెనీ నుంచి వచ్చిన ఛార్జర్స్ మనకు చాలా సేఫ్గా అయితే ఉంటాయి. వోల్టేజ్ ఎక్కువ తక్కువ వచ్చినా మనకు అవి మనకు ఏవైతే ఉంటాయో మనకు సర్వైవ్ అవుతాయని చెప్తున్నారు. కాకపోతే సర్వైవ్ అవ్వవు, తక్కువ అవ్వవు. 4000 ఛార్జర్ కూడా నాదైతే ఇంకా పోయింది. ఆ తర్వాత మరొక అడ్వాంటేజ్ ఏమంటే ఫాస్ట్ ఛార్జింగ్ ఎక్కిస్తాయి అనమాట. ఎందుకంటే ఇప్పుడు ఆఫ్కోర్స్ ఇప్పుడు వచ్చిన మొబైల్స్కి ఛార్జర్ కూడా రావడం లేదు, కేవలం ఒక మొబైల్ మాత్రమే ఇస్తున్నారు, ఇంకా మిగతా బాక్స్ మాత్రమే ఉంటుంది. అది వేరే విషయం. మళ్ళీ సపరేట్గా దానికి 2000 3000 చదివించుకుంటే తప్ప ఇప్పుడు ఛార్జర్ రాని పరిస్థితి. సో ఒక మొబైల్కి వచ్చిన ఒరిజినల్ ఛార్జర్ మనకు ఫాస్ట్ ఛార్జింగ్ అయితే ఎక్కిస్తుంది. ఇవి జనరల్గా మనం ఛార్జర్ని ఉపయోగించే ముఖ్యమైన అడ్వాంటేజ్లు. మరి పవర్ బ్యాంక్ యొక్క ముఖ్యమైన అడ్వాంటేజ్లు ఏమంటే, ముఖ్యంగా మీరు ఎక్కువ బస్సులకి అక్కడ ఇక్కడ తిరిగే వాళ్ళు కావచ్చు, లేకపోతే వ్లాగ్స్ షూటింగ్ చేసే వాళ్ళు కావచ్చు, ఎక్కువ శాతం బయట బయటనే ఉండేవాళ్ళు కావచ్చు, ఇటువంటి వాళ్ళకు పవర్ బ్యాంక్ అనేది చాలా బాగా అయితే సెట్ అవుతుంది. మరి ఎప్పుడైనా సరే నా యొక్క మొబైల్ ఏదైతే ఉందో S21 Ultra 45 వాట్స్కి అయితే సపోర్ట్ చేస్తుంది. కాకపోతే నా యొక్క పవర్ బ్యాంక్ ఏదైతే ఉందో 18 వాట్స్కి మాత్రమే సపోర్ట్ చేస్తుంది. నా యొక్క మొబైల్కి ఒరిజినల్ ఛార్జర్తో ఎక్కిస్తే ఒక ఆల్మోస్ట్ 45 వాట్స్ది ఒక 45 మినిట్స్లోనే 5000 మిల్లీ ఆంపర్ బ్యాటరీ అయితే ఫుల్ చేసి చూపిస్తుంది నాకు. కాకపోతే ఇదే పవర్ బ్యాంక్తో యూజ్ చేస్తే లిటరల్లీ నాకు 2-2.5 గంటలు అయితే పడుతుంది. సో ఇంత మేజర్ డిఫరెన్స్ అయితే ఉంటుంది మన యొక్క ఒరిజినల్ ఛార్జర్కి పవర్ బ్యాంక్కి. ఇది ఫస్ట్ యొక్క మేజర్ పాయింట్ మీరు గుర్తుంచుకోవాల్సింది.
అండ్ ఆ తర్వాత ఈ యొక్క పవర్ బ్యాంక్ వల్ల ఏమన్నా ఇంకా లాభాలు ఉన్నాయంటే ఖచ్చితంగా అయితే ఉన్నాయి. నా యొక్క చార్జర్ యాక్చువల్‌గా ఎందుకు చెడిపోయింది? ఈ యొక్క కరెంట్ అనేది ఫ్లక్చుయేట్ కావడం మూలంగా. అంటే కరెంట్ పైన డిపెండ్ అయి ఉన్నాం. కాకపోతే ఈ యొక్క పవర్ బ్యాంక్ అలా కాదు కదా, మనకు పవర్ బ్యాంక్ కూడా చార్జ్ చేస్తాంలేండి. కాకపోతే మన యొక్క మొబైల్ సేఫ్‌గా ఉండాలంటే ఖచ్చితంగా పవర్ బ్యాంక్ యూజ్ చేస్తే మనకు చాలా బాగా సేఫ్‌గా ఉంటుంది. ఎందుకంటే దీంట్లో మనకు ఓవర్ ఫాస్ట్ ఛార్జింగ్ ఉండదు, ఒక లిమిట్లో అయితే ఉంటుంది. మ్యాక్సిమం ఫాస్ట్ ఛార్జింగ్ అన్నా మనకు 22.5 వాట్స్ అయితే వస్తున్నాయి 1500-1600లో. ఇంకా 30 వాట్స్ ఇలా ఎక్కువ కావాలంటే 3000 చదివించుకోవాల్సిందే. సో ప్రతి ఒక్కరి దృష్టిలోనే మనమైతే మాట్లాడుకుందాం. 18 వాట్స్ అయితే ఖచ్చితంగా మనకైతే వస్తుందన్నమాట. సో మనకు పోర్టబిలిటీ కావచ్చు, తర్వాత మనకు కరెంటు ఉన్నా పోయినా ఛార్జింగ్ పెట్టుకోవడానికి కావచ్చు, తర్వాత మనకు ఒకేసారి 2-3 సార్లు ఒక సేఫ్గా పవర్ బ్యాంక్ ఉన్నప్పుడు కావచ్చు. సో ఇలాంటి సిచ్యువేషన్లో పవర్ బ్యాంక్ అనేది యూజ్ చేయొచ్చు. మరి ఛార్జర్ ఒకవేళ ఇలా పోయినప్పుడు దీన్ని యూజ్ చేయొచ్చా లేదా అంటే యూజ్ చేయొచ్చు. కాకపోతే అస్తమానం మీరు యూజ్ చేయాలంటే ఖచ్చితంగా ఈ యొక్క పవర్ బ్యాంక్ అనేది మోసుకొని మోసుకొని తిరగాల్సిందే. లేదు బ్రో నేను మోసుకుంటాను నాకు పెద్దగా ప్రాబ్లం కాదంటే మోసుకోవచ్చు. ఎందుకు ఇలా యూజ్ చేయొచ్చు అంటే ముఖ్యంగా పవర్ బ్యాంక్స్ వచ్చేసి ఫాస్ట్ ఛార్జింగ్ సపోర్ట్ అయితే ఎక్కువగా ఇవ్వవు కదా, 18 వాట్సే. అదే మీరు real chargers fast charger choose చేస్తే ఇది బ్యాటరీ హెల్త్ అనేది చాలా వరకు తగ్గిపోతుంది. కాకపోతే పవర్ బ్యాంక్ ఎక్కించేదే మనకు నిదానం ఎక్కిస్తుంది. సో మొబైల్కి పవర్ బ్యాంక్ వల్ల ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. అది మీరు టైప్ సి నుంచి ఎక్కిస్తున్నారా, type A to type C ఎక్కిస్తున్నారా అనేది మనకు పెద్దగా మ్యాటర్ అయితే ఏమి చేయదు. సో నేను చెప్పేది ఏమంటే ఓవరాల్గా మీరు ఛార్జర్కి బదులుగా పవర్ బ్యాంక్ అయితే యూజ్ చేసుకోవచ్చు. కాకపోతే అదే పనిగా మీకు ఛార్జర్ అవైలబిలిటీలో ఉండి కూడా ఇలా పవర్ బ్యాంక్ అయితే యూజ్ చేయొద్దండి. మ్యాక్సిమం ఛార్జర్ అయితే యూజ్ చేయడానికి ట్రై చేయండి. ఎందుకు ఇలా చెప్తున్నానంటే మన యొక్క ఒరిజినల్ ఛార్జర్తో ఫుల్ ఛార్జ్ ఎక్కిస్తే ఒక రకంగా బ్యాటరీ లైఫ్ వస్తుంది. పవర్ బ్యాంకు ఇలా వేరే వేరే పవర్ బ్యాంక్స్ యూజ్ చేస్తే బ్యాటరీ లైఫ్ మరొక రకంగా వస్తుంది. మీరు దెబ్బకి పవర్ బ్యాంక్ నుంచి ఎక్కించేటప్పుడు మొబైల్ చెడిపోయింది ఇలా అనుకుంటూ ఉంటారు. అందుకోసమే ఒరిజినల్ ఛార్జర్స్ యొక్క పనితనం ఒరిజినల్ ఛార్జర్స్కి ఉంటుంది, పవర్ బ్యాంక్స్ యొక్క ప్లస్ పాయింట్స్ పవర్ బ్యాంక్స్కి ఉంటాయి. కాకపోతే మీరు మళ్ళీ అంత ఎఫోర్డ్ చేయలేను అనుకున్నప్పుడు మాత్రమే పవర్ బ్యాంక్స్ యూజ్ చేయండి. మిగతా మీకు అవైలబిలిటీలో ఉన్నప్పుడు ఈ రకంగా అయితే యూజ్ చేయొద్దండి. ప్రజెంట్ నా యొక్క ఛార్జర్ చెడిపోయింది కాబట్టి నేను పవర్ బ్యాంక్తో నా యొక్క మొబైల్ని అయితే ఛార్జ్ చేయడానికి పని ఎలాగో ఒకటి సరిపెట్టుకుంటున్నా. సో ఈ రకంగా ఈ యొక్క ఐడియా వచ్చే యొక్క వీడియో చేద్దామని నాకైతే అనిపించింది. సో ఇదనమాట ఈ యొక్క పవర్ బ్యాంక్ వర్సెస్ ఛార్జర్ గురించి. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ అనిపిస్తే ఖచ్చితంగా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరి ఇంకోటి చాలామందికి డౌట్స్ ఉండొచ్చు, ఈ యొక్క ఛార్జర్స్ 4000 పెట్టినావు కదా బ్రో, మళ్ళీ దానికి రిపేర్ చేయలేదా ఏం లేదా అంటే రిపేర్ చేయడానికే ఇంకా తీసుకుని అయితే పోతున్నాను. అది రిపేర్ అవుతుందా లేదా అనేది నేను ఇంకో వీడియోలో అయితే చెప్తాను. అప్పటిదాకా మీరు చేయాల్సింది అప్డేట్ కావాలంటే ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching, stay good and bye bye for now.